ఈ రోజుల్లో కూడా చివరికి కంప్యూటర్ల నుంచి ఏ టెక్నాలజీ వాడే పరిస్థితిలోకి మనం వచ్చేసాం. ఈ రోజుల్లో కూడా ఇంకా మంత్రాలకు చింతకాయలు రాలుతాయనో, అల్లా అద్భుత దీపం, అల్లావుద్దీన్ అద్భుత దీపం ఇది గోకితే నీకు కావాల్సినవన్నీ వస్తాయి, ఒక భూతం ప్రత్యక్షమై నీ కోరికలు నెరవేరుస్తుంటే ఎవడైనా నమ్ముతాడా? నాకు తెలిసి ఇప్పుడు టెక్నాలజీ గురించి తెలిసిన వాళ్ళు, బుద్ధున్న వాళ్ళు అయితే ఎవరూ నమ్మరు. ఎవరో ఇంకా కాస్తంత అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, నిరక్షరాస్యులు ఎవరైనా ఉంటే పల్లెటూరులో అలాంటి వాళ్ళే నమ్ముతారు. ఇక్కడ తాజాగా మరి ఈ వ్యక్తి ఎవరో పాతిక లక్షలు పెట్టంట ఒక ఇత్తడి చెంబు కొనడానికి రెడీ అయిపోయాడంట. అది అక్షయ పాత్ర అని చెప్పాడంట అవతలాడు. నిజంగా పాతిక లక్షలు పెట్టి ఒక ఇత్తడి చెంబు కొనడానికి రెడీ అయ్యాడంటే అతని దగ్గర పాతిక లక్షలకే చెంబు కొన్నాడు అనుకుంటే, నిజంగా అక్షయ పాత్ర అమ్మేవాడు ఆ పాతిక లక్షలే కావాలనుకుంటే అక్షయ పాత్ర అంటే ఏంటి? మనం అందులో ఏది పెడితే అవి వస్తూ ఉంటాయి, డబుల్ అయిపోయి అది ఎలా పెరిగిపోతూ ఉంటుంది. నిజంగా ఒక లక్ష రూపాయలు ఇస్తే